ఇవన్నీ కొనుగోలు అయితే అయిపోయిన గేదెలు. సంతలో గేదెలు తక్కువ రావడం వల్ల ఇవాళ బేరం చాలా ఫాస్ట్గా త్వరగా అయిపోయిందండి. చూడండి, చూపిస్తాను. ఇవన్నీ కొనుగోలు చేసిరండి, షెడ్లో కట్టేశారు గేదెలు. ఎవరికన్నా గేదెలు కావాలంటే ప్రతి ఒక్క గురువారం క్రోసూరు వ్యవసాయ మార్కెట్ అమరావతి పోయే రోడ్లో ప్రతి ఒక్క గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. మంచి మంచి పాలు దిగుబడినిచ్చే గేదెలు ఈ సంతకు వస్తాయి. అలానే సూడి గేదెలు, పాడి గేదెలు ఇక్కడికి వస్తాయండి. చూడండి, ఇవన్నీ సేల్స్ అయిపోయాయండి గేదెలు. కావాల్సిన వారు ప్రతి ఒక్క గురువారం సంతకైతే రావచ్చు. చాలా దూరం నుంచి అయితే గేదెలు కొనుగోలుకు వస్తారండి. లోడ్ కట్టేశారు గేదెలు కొనేసి. హైదరాబాద్ హైదరాబాద్ నుంచి కూడా ఇక్కడికి చాలా దూరం నుంచి అయితే గేదెలు కొనుగోలు చేయడానికి వస్తారండి. ఇవన్నీ సేల్స్ అయిపోయాయండి. ఇవన్నీ కొన్న గేదెలు ఇవన్నీ.
ఇవన్నీ సేల్ అయిపోయిన గేదెలు. అయితే అమ్ముగోలు అమ్మడం కొనుగోలు చేసిన తర్వాత ఈ షెడ్లో అయితే కట్టేస్తారు ఈ గేదెలు. తుఫాన్ ప్రభావం వల్ల చాలా తక్కువగా వచ్చాయి ఈ గేదెలు. ఈరోజు సంత అయితే చాలా త్వరగా అయితే అయిపోవడం అయితే జరిగింది. రేట్లు విశేషం వచ్చేసరికి కొంచెం చాలా రేట్లు కొంచెం డల్గా ఉన్నాయి. కొనుగోలుదారులకు మంచి మంచిగా ఉంటుంది. చూడండి, చాలా తక్కువ అంటే చాలా తక్కువగా వచ్చాయి. ఈ గేదె అరవై ఎనిమిది వేలు అయితే చెబుతున్నారు.
కొన్నారా?
రేట్ అయితే యాభై ఐదు వేలకి అయితే అడుగుతున్నారు. బేరం అయితే జరుగుతుంది. గేదె చూడండి, సంత అయితే చాలా తక్కువగా ఉంది చూడండి. ఏం చదువుతున్నావు బాబాయ్? ఎంత చదువుతున్నావు ఇది? ఎంత చదువుతున్నావు రెండు? యూట్యూబ్లో పెడతా, ఎంత చదువుతున్నావు చెప్పు. ఎనభై ఐదు వేలు చెప్పు రెండు. అట్ట చెప్పు, నేను యూట్యూబ్లో పెడతా, నువ్వు జనాన్ని కాపాడతావు. ఎనభై ఐదు వేలు అయితే చదువుతున్నారు ఈ రెండు గేదెలు. ఎంత చదువుతున్నావు బాబాయ్ రేటు?
దీన్ని ముప్పై ఆరు చెప్పానండి.
ముప్పై ఆరు వేలు. ఆ గేదె
దీన్ని నలభై చెప్పానండి.
దీన్ని నలభై వేలు చదువుతున్నావా? నీకు ముప్పై వేలు అయితే చదువుతున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, రేట్ అయితే మాట్లాడుకోవచ్చు.
జామకాయలు పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా,
నీ పేరేం పేరు?
షేక్ షరీఫ్.
షేక్ షరీఫ్ గారు. మీ ఊరు?
మాది నెల్లూరు అండి, నెల్లూరు
నెల్లూరు. ప్రతి వారం వస్తారు ఇక్కడికి?
డైలీ వస్తామండి.
సంతలో రేట్లు ఎలా ఉంటాయి?
రేట్లు వారం బేరాలు లేవండి.
ఈ వారం ఎలా ఉంది?
వాన వాన పడండి, వర్షాలు పడి ఎవరు రాలేదండి.
రేట్లు కొంచెం డల్గా ఉన్నాయా? కొనుక్కునే వాళ్ళకి బాగుంటుందా? గేదె అయితే బేరం జరుగుతుంది చూడండి.
గేదె అయితే బేరం జరుగుతుంది, చూద్దాం. అయితే అమ్మకాలు అయితే అయిపోయాయి చూడండి.